హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది మేము అందజేసే డిజైన్స్లో 14 నంబర్ డిజైన్ అనమాట. ఈ ఫ్లవర్ అనేది మీరు ఎన్నో రకాలుగా కుట్టుకోవచ్చు, కానీ నేను 3 రకాలు కుడతాను. మీకు ఏది నచ్చిందో అది కంటిన్యూగా ఫ్లవర్ మొత్తం కుట్టుకోండి. నేను 3 రకాలు మాత్రమే దీంట్లో చూపిస్తాను. జాగ్రత్తగా ఈ వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, గమనించండి. ఇక్కడ నుంచి ఇక్కడ అనేది ఏంటంటే ఫస్ట్ ఒక రెప్ప అనేది నేను కుడుతున్నాను. అవుట్లైన్ తర్వాత కుడదాం, ఫైనల్లో అన్నీ అయిపోయిన తర్వాత. ఫస్ట్ ఏంటంటే మీకు ఈ రకం అనేది మీరు ఫ్లవర్ మొత్తం కుట్టుకోవచ్చు కావాలనుకుంటే. కలర్స్ మార్చుకుని కలర్స్ అన్నీ మార్చుకుని నీట్గా మీరు ఈ రకంగా మీరు ఈ లోడింగ్ అనేది చేసుకోవచ్చు. మీకు కలర్స్ మార్చుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. 3 కలర్స్ వేసుకున్నా, 2 కలర్స్ వేసుకున్నా మార్చి మార్చి వేసుకోవచ్చు. ఇక్కడ ఇలా వచ్చి మళ్ళీ ఒక కుట్టు కుట్టి, మళ్ళీ లోపల పక్క అనేది ఇంకో కుట్టు కుట్టి, మళ్ళీ ఇలా కుట్టి, మళ్ళీ ఇక్కడ ఒక కుట్టు, మళ్ళీ బయట ఒక కుట్టు, మళ్ళీ లోపల కుట్టు, మళ్ళీ బయట కుట్టు, ఇలా అనేది 1 2 1 2, ఇలా మీరు 1 2 ఇలా అనేది మీరు కంపల్సరీగా అటు ఇటు అనేది లోపలికి బయటకి, లోపలికి బయటకి, లోపలికి బయటకి, ఇలా లోడింగ్ అనేది ఒక్క ఆకు అనేది మీరు 3 రకాలు 3 ఆకులు అనేవి కుట్టేయవచ్చు. లేదా మధ్యలో ఒక కలర్ పెట్టి ఇటు అటు అనేది 2 కలర్స్ అనేవి ఇలా కూడా కుట్టుకోవచ్చు అని చెప్పి ఈ విధానం కూడా మీకు తెలియపరుస్తున్నాను my dear friends. ఖచ్చితంగా ఈ ఫస్ట్ విధానం అనేది మీకు లోడింగ్ అనేది తెలిసిపోయింది అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఖచ్చితంగా ఇక్కడ కూడా మీకు తెలియాలి. 1 2, మళ్ళీ లోపల పక్క 1, మళ్ళీ తర్వాత 1, ఇలా అనేది చివరి దాకా ఈ లోడింగ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్తేనే ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. బయట అనేది కావాలంటే అవుట్లైన్ అనేది వేరే కలర్కైనా కుట్టుకోండి, పర్లేదు. అర్థమైంది కదా? ఇలా లోడింగ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ అనేది వర్క్లోకి వెళ్ళిపోదాం. చూడండి, చూడండి, ఈ స్టెప్ కూడా మీరు కావాలంటే కలర్స్ అంటే కలర్స్ ఉన్న బీడ్స్ అయినా వాడుకోవచ్చు. బీడ్స్ అనేవి తీసుకుని ఇలా మీరు జస్ట్ ఇలా అనేది 1 by 1 అనేది ఇక్కడ ఫిల్ చేసుకుంటూ రావాలి. ఎడాపెడా అనేది ఫిల్ చేయాలి. ఫిల్ చేస్తేనే ఈ వర్క్ యొక్క అందం అన్నమాట. ఎలా అంటే చూడండి, ఇక్కడ 2 కుట్లు వేసిన తర్వాత ఒకటి వేయడం, మళ్ళీ ఇంకోటి వేయడం, వేసిన తర్వాత మరొకటి అనేది ఇంకోటి, ఇంకోటి వేసిన తర్వాత ఇంకోటి, ఇంకోటి వేసిన తర్వాత ఇంకోటి, ఇంకోటి వేసిన తర్వాత ఇంకోటి, ఇలా ఇలా అనేది పానీ వర్క్ టైపే ఇది కూడా. అర్థమైంది కదా అని చెప్పింది. చూడండి చూడండి, ఇక పానీ వర్క్ టైపే కాకపోతే అక్కడ
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా చూడండి.
అనేది కనిపించకుండా చూడండి.
ఇలా మీకు ఎక్కడైతే ఖాళీ లేకుండా, అంటే కలర్ కింద దారం కాటన్ దారం కనిపించకుండా కొంచెం ఇలా నింపుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చెప్పే విషయం ఏంటంటే ఎక్కువగా కాటన్ దారం అనేది చైన్ స్టిచ్ లాగా కనిపించకూడదు అని అర్థం అన్నమాట. అర్థమైంది కదా మీకు? బీడ్సే ఎక్కువగా కనిపించాలి. కలర్ అనేది కాటన్ దారం కొంచెం కొంచెం కనిపించిద్ది, కానీ చైన్ స్టిచ్ లాగా కనిపించకూడదు. ఇలా ఫిల్ చేసుకుంటూ రావాలి మీరు ప్రతిదీ కూడా ఇలా చేసుకుంటూ నీట్గా ఇటువైపు ఇదంతా ఆ షేప్లో ఫిల్ చేసిన తర్వాత నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో. ఇది ఆకు మొత్తం, ఇది కూడా ఒక టైప్ అనమాట. మీరు కలర్స్ అనేవి మార్చుకుని వేసుకోవచ్చు, లేదంటే గోల్డ్ ఒకటే వేసుకోవచ్చు నిండుగా. ఇలా అవుట్లైన్లు కుట్టేయవచ్చు తర్వాత. చూడండి ఈ రెండు టైప్లు అనమాట. మీకు ఏ టైప్ కావాలన్నా కుట్టుకోవచ్చు, ఈజీ మెథడ్ అనమాట. అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి ఇంకో స్టెప్ అనేది చూపిస్తున్నాను. ఎలా అంటే పైనుంచి వచ్చేయండి. పైనుంచి అనేవి ఒక బీట్స్ అనేవి తీసుకోండి. ఇది కూడా బీట్స్ వరకే. తీసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఇలా అనేది మూడు మూడు బీట్స్ అనేవి లైన్ లోపలికే మీరు కరెక్ట్గా మూడు మూడు బీట్స్ అనేవి ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఒక క్రాస్ క్రాస్గా లోడింగ్ అనమాట, జస్ట్ ఏం లేదు, బీట్స్ యొక్క లోడింగే ఇలా క్రాస్ క్రాస్గా కుట్టుకుంటూ వస్తే మూడు మూడు చప్పున మీకు అర్థమవుతుంది. చివరిగా మీకు అర్థమవుతుంది. ఎలా అంటే ఈ మూడు మూడు కుట్టేస్తారు కదా, ఈ క్రాస్ క్రాస్గా కుట్టేసిన తర్వాత ఇక్కడ మీకు చూడండి ఇవి రెండు వేసేస్తే ఇక్కడ అనేది క్రాస్ అనేది అయిపోయింది. అయిపోయినప్పుడు పైకి వచ్చేయండి, ఇలా ఇలా కాటన్ దారంతో పైకి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇది కూడా ఒక టైప్ అనమాట. ఖచ్చితంగా ఇలా కూడా మీరు కుట్టుకోవచ్చు. చూడండి ఇలా మూడు అనేవి మళ్ళీ తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా ఇలా ఆ లైన్కి పైకి వెళ్ళకుండా జస్ట్ ఇలా చూడండి, జస్ట్ ఇలా చూడండి, ఆకు షేప్లో మీరు తిప్పాలి. ఇవి మూడు మూడు అనేవి కరెక్ట్గా లోడింగ్ అనేది ఇలా మూడు మూడు అనేవి ఆకు షేప్లోనే తిప్పాలి. చూసారా, ఇటు అనేది మూడు మూడు అనేది తిప్పేసాం. మధ్యలో ఒక గ్యాప్ అనేది ఉంది, ఆ గ్యాప్ ఏంటో చెప్తాను చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ఏంటంటే స్టోన్ కావాలన్నా ఈ షేప్ స్టోన్ పెట్టుకోవచ్చు, కానీ నేను స్టోన్ అనేది పెడతలేదు. మీకు కావాలంటే స్టోన్ పెట్టుకోండి. ఇవి ఆకు అనేది అయిపోయింది ఇది కంప్లీట్గా. దీంట్లో జర్కన్ స్టోన్స్ అనేవి అంటించుకుంటే ఎక్సలెంట్గా అయిపోతుంది వర్క్ అనేది. అవి తర్వాత చూద్దాం. ముందు అనేది ఏంటంటే అసలైన వర్క్ అనేది చేద్దాం. ఇక్కడ నుంచి ఏంటంటే చివరి నుంచి ఇలా వచ్చేసి మీరు నీట్గా ఇక్కడ నుంచి జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని దాన్ని కొంచెం స్ట్రైట్గా కొంచెం జాపుకుంటూ వెళ్తే ఇలా అర్థమైంది చూడండి. ఇక్కడ అనేది నేను కొంచెం లాగా సాగదీసి దాన్ని కుట్టడం జరిగింది, జస్ట్ దానికి బేస్ కోసం. అది మీరు చేసుకోవచ్చు. అది లోపలిది కనిపించదు, మనకు కనిపించాల్సింది ఏంటి, కేవలం పైన మాత్రమే, ఈ పైన కనిపిస్తుంది చూసారా, ఇవి ఈ రెండు కుట్లు వేయండి. ఇలా జరదోసి ముక్కని తీసుకోండి, ఇలా వేసుకోండి, ఇలా మళ్ళీ రెండు కుట్లు వేయండి. అదే హైట్ కోసం లోపలేసింది, అది ఎంత చెత్తగా వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ పైన వచ్చేయి నీట్గా రావాలి. చూడండి, ఇలా అనేది ముక్కలు అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు వేసుకుంటే ఆ లోడింగ్ హైట్ అనేది రావడం వల్ల చాలా చాలా ఫినిషింగ్గా అనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఆ ఫినిషింగ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కుడితే, ఇక్కడ ముడి అనేది వేసాను, ఆ అవుట్లైన్ ఏంగానే సెట్ అయిపోతుంది ఆ ఆకులాగా. ఓకేనా? ఇప్పుడు చూడండి, 1 2 3 రకాలు కుట్టారు చూపించాను. ఈ 3 రకాల్లో మీరు ఏ రకాలైనా చేసుకోవచ్చు మీరు మొత్తం వర్క్ అనేది. ఎందుకంటే ఈ వర్క్ అనేది ఏంటంటే ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేను జస్ట్ 3 రకాలు ఎందుకు, మేము 3 రకాలు కూడా చేసుకోవచ్చు. కాదు, ఒక్క రకమే ఇదే వాడుకోవాలి, తక్కువ టైంలో అయిపోతుంది ఈ వర్క్ అంతా, చాలా ఈజీగా అయిపోతుంది. ఇదే కుట్టండి, పర్లేదు, తప్పులేదు. కానీ ఇది చూడండి, ఇప్పుడు నాలుగో రకం చూపిస్తున్నాను మీకు. ఇలా అనేది వచ్చేసిన తర్వాత, అవుట్లైన్ అనేది వచ్చేసిన తర్వాత, ఖచ్చితంగా ఇలా అవుట్లైన్ వచ్చిన తర్వాత మీరు దాని మీద నుంచి ఇలా వెళ్ళాలి పైకి, ఇలా ఇలా వెళ్ళి మళ్ళీ దానిపైన నుంచి ఇలా లోపలికి, పైన నుంచి రెండు కుట్లు, ఇటు ఇటు రెండు, ఇటు రెండు, ఇటు రెండు, ఇటు రెండు, ఇలా అనేది లోడింగ్ అనేది చేసుకోండి. అటు రెండు స్టిచ్చెస్, ఇటు రెండు స్టిచ్చెస్. ఇది మీకు నాలుగో రకం అనేది చెప్తున్నాను. నాలుగో రకం కూడా చాలా చాలా ఈజీ అనమాట. ఇది కూడా మొత్తం ఇలాగే చేసుకోవచ్చు, మీరు కావాలనుకుంటే మొత్తం ఇలాగే చేసుకోవచ్చు ఈ లోడింగ్ అనమాట. అర్థమైంది కదా? ఇలా అనేది చేసుకున్న తర్వాత చివరికి వచ్చేసిన తర్వాత ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అలా వెళ్ళిపోండి, ఇలా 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 వెళ్ళిపోయి ఇక్కడ అనేది 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2, ఇలా ఇలా రెండు రెండు కుట్లు ఇలా అనేవి ఖచ్చితంగా మీరు వేసుకుంటే గ్యారెంటీగా మీరు ఈ వర్క్లో అనేది గ్రిప్ అనేది సాధిస్తారు. గ్రిప్ అనేది ఖచ్చితంగా లోడింగ్ అనేది చేసుకుంటే చాలా చాలా ఈజీగా ఈ లోడింగ్ గ్రిప్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది చూసారా. ఈ ముడి అనేది వేశారు కదా, ఇలాంటి ముళ్ళు పైకి రాకుండా దాంట్లో నుంచి మళ్ళీ ఇంకోటి తీసి ఈ సూదులో నుంచి ఇలా తీసి ఇలా లోపలికి లాగేయండి, అయిపోయింది. చూడండి, మీకు ఈ దాంట్లో అనేది జర్దోసి కూడా అవుట్లైన్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు, బీడ్స్తో కూడా లోడింగ్ వేసుకోవచ్చు, లేదా జర్దోసి లోడింగే వేసుకోవచ్చు. ఇలా కూడా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. కానీ నేను ఫర్ ఎగ్జాంపుల్గా సింపుల్గా చేసేస్తున్నాను మీకు జస్ట్ తెలియడానికి. ఎన్నో రకాల ఐడియాస్ అనేవి ఈ ఒక్క డిజైన్లోనే మీరు చేసుకోవచ్చు. మేము అందజేసే ఏదైతే డిజైన్ పేపర్స్ అనేవి అతి తక్కువ ధరలో అందజేస్తున్నాం. ఈ పేపర్లన్నీ డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి, పూర్తిగా చూస్తే కానీ మీకు తెలియదు ఈ డిజైన్ గురించి. అంటే ఈ డిజైన్స్ అనేవి అంత తక్కువ ధరలో front, hand, back, all over అనేది ఇస్తున్నాం అనమాట, అది తక్కువ ధరలో. ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ పేపర్లు చూస్తే కానీ మీకు తెలియదు. డిస్క్రిప్షన్లోకి వెళ్ళిపోండి, ఫస్ట్ వీడియో చూడండి, మీకు ఆ లింక్ ద్వారా పూర్తి డిజైన్ పేపర్స్ అనేవి కనిపిస్తాయి. దాంట్లో ఇది 14 నంబర్ డిజైన్ పేపర్ అనమాట. ఓకేనా? ఇది చూసారు కదా, ఇలా అనేది వేసేయవచ్చు. ఇది సింపుల్ వేసాను. ఇప్పుడు ఏం చేయాలి, వర్క్ అంతా అయిపోయిందిగా, ఇప్పుడు ఫైనల్గా అవుట్లైన్ కుట్టాలి. చూడండి ఇలా అనేది చైన్ స్టిచ్ అనేది ఇలా కరెక్ట్గా ఒకటి అనేది గోల్డ్ కలర్ అనేది యూజ్ చేయవచ్చు. కాదు మనకి వేరే కలర్ కూడా కావాలంటే చేయండి. మీకు ఎన్నో రకాల కలర్స్ అనేవి మీరు కావాలంటే అవుట్లైన్ అనేది యూజ్ చేసుకోవచ్చు. కానీ నేను జరీ వేస్తున్నా ఇక్కడ జరీ అనేది నేను అవుట్లైన్ అనేది యూజ్ చేసుకుంటున్నా. మీరు ఏదైనా జర్దోసి అవుట్లైన్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. అర్థమైంది కదా నేను చెప్పింది. మీకు ఎన్ని రకాలుగా ఈ వర్క్స్ అనేవి చేసుకోవచ్చు అని చెప్పి మీకు తెలియడానికి ఈరోజు ఈ వీడియో అనేది చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ వీడియో మొత్తం కంప్లీట్ అయిపోతుంది చూసారా. ఈ కంప్లీట్ అవ్వంగానే చూడండి ఒకసారి, మీకు అర్థమైపోతుంది. ఈ డిజైన్ మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తా. ఇక్కడ కూడా జర్కన్స్ అనేవి అంటించేసి మీకు నీట్గా చూపిస్తాను. ఖచ్చితంగా మీరు ఫైనల్గా చూడండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారుగా ఈ వర్క్ అంతా ఇలా అనేది మీరు చేసుకోవాలి నీట్గా. ఇలా ఎన్నో రకాలుగా మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది శాంపిల్ అనమాట. మీ జర్కన్ స్టోన్స్ కూడా అంటించేసాను చూసారు కదా, ఇవంతా ఇలా అంటించుకోండి. ఈ గమ్ అనేది ఆరిన తర్వాత కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి. మీకు మగ్గం వర్క్ అనేది 100% గ్యారంటీ ఇచ్చి నేర్పించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది చూడండి, ఇది డిజైన్ నెంబర్ 14 అనమాట. ఇన్ని రకాలుగా మీరు ఒక రకం అనేది చూస్ చేసుకుని వర్క్ చేసుకోండి, లేదా రెండు రకాలుగా మీరు చేసుకోండి. ఎలా అయినా ఈ వర్క్ అంతా మీరు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.